ఇన్ఛార్జ్ మరి రేపొద్దున కంటెస్ట్ చేయబోయే మన కాబోయే ఎమ్మెల్యే మక్బుల్ అహ్మద్ గారికి, ఈ మండల తలుపుల మండలం జెడ్పీటీసీ గిరిధర్ రెడ్డి గారికి, ఎక్స్ మినిస్టర్ షకీరన్న గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, అన్న కులశేఖర్ రెడ్డి అన్న గారికి, మండల ప్రెసిడెంట్ రఫీనాయక్ గారికి, మండల వైస్ ప్రెసిడెంట్ మహేశ్వర్ రెడ్డి గారు, అలానే డిక్కిబాబు గారికి, అన్న మున్సిపల్ చైర్పర్సన్ చైర్మన్ షాదిక్ అన్న గారికి, పిచ్చిలి శంకర్ గారికి, ఈ ఓబిరెడ్డిపల్లి ప్రెసిడెంట్ దివాన్ వల్లి గారి మిస్సెస్కి, పేరు తెలియదమ్మా ఏమనుకోవద్దు, సునియా గారు, ఈ మండల జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, అలానే ఈ కార్యక్రమానికి విజయవంతం చేసేటందుకు ఈ పార్టీ చేస్తున్న కార్యక్రమాలు మేలైనటియా కీడైనటియా అని చెప్పేటందుకు నిన్న నాలుగో విడత ఆసరా తీసుకున్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళా సోదరీమణులకు, మండల నలుమూలల నుండి వచ్చేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతూ, అక్క చెల్లెమ్మలు పర్టికులర్గా మీరు తల్లి మీరు గమనించాల్సిందే. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు మనం పోతా ఉన్నాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు పోయే ముందు బాబు మన దగ్గరికి వచ్చారు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి ప్రత్యేకించి మీకు మిమ్మల్ని అట్రాక్ట్ చేసుకునేదానికి ఆయన ఒక మాట చెప్పాడు. మీ డ్వాక్రా రుణం ఎంత ఉంటే అంతా సంపూర్ణంగా ఎంత ఉంటే అంతా మాఫీ చేస్తాను, మీ బంగారం ఉన్న బ్యాంకులలో ఉంటే కనుక ఆ బంగారు కూడా మొత్తం విడిపించేసి మేము మెడలో వేస్తాను, మీ పిల్లలకి ఎవరికైనా ఉద్యోగాలు రాకపోతే బాబు వస్తే జాబ్ వస్తుంది అని ఒక నినాదం ఇస్తూ, ఒకవేళ బై మిస్టేక్ జాబ్ కన్నా రాకపోతే కనుక మీ పిల్లలకి నెలకు రెండు వేలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తా అని చెప్పాడు. ఇలాంటి ఇంకా చెప్తా పోతే వంద వంద పదహారు హామీలు చెప్పాడు. మీరు గమనించే ఉంటారు ఆ పొద్దున డ్వాక్రా మహిళా సోదరిమణులు, ఆయన వస్తాడు కదా, ఆయన వచ్చినాడు కదా, ఆయన కడతాడులే అనే ఉద్దేశంతో మీరు ఎవరు డ్వాక్రా రుణాల సంఘాలకు సంబంధించిన వాళ్ళు, ఏమని గ్రూపులు ఉన్న వాళ్ళు కూడా ఎవరే కానీ పర్ఫెక్ట్ గా గతంలో కట్టుకునే వాళ్ళు, మీరు తెచ్చుకునే వాళ్ళు సంఘంలో లేక బాధ్యతగా కట్టాలి కాబట్టి కట్టుకునే వాళ్ళు. ఈ చంద్రబాబు నాయుడు వస్తాడు కడతాడు అనే ఉద్దేశం మీరు ఎవరు కట్టలేకపోవడము, ఆ ఏ వన్ గ్రూపులు కాస్త బిసిడి గ్రూపులు కావడము, కొన్ని డిఫాల్ట్ గ్రూపులు కూడా కావడంతో ఆ కొన్ని గ్రూపులు నిర్వీర్యం అయిపోవటే కార్యక్రమం కూడా జరిగింది. మీరు కళ్ళారా చూశారు కూడా.
ఇన్ని మాటలు చెప్పి ఏమీ చేయకుండా మోసం చేసిపోయిన చంద్రబాబు నాయుడు గారి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందు వచ్చి ఎస్ ఆయన కూడా చెప్పినాడు, మీ డ్వాక్రా రుణం ఎంతుంటే అంతా మాఫీ చేస్తాను, ఒక మారుగా చేయలేను, నాలుగు విడతలుగా చేస్తాను, మీరు కట్టుకునేది కట్టుకుంటా ఉండండి, మీరు నాలుగు విడతలుగా ఈ రోజు వరకు అంటే ఎన్నికలు జరిగే ముందు మే వరకు ఎంత ఉందో అంత బకాయిని కూడా నాలుగు విడతలుగా మీ బకాయిలు నేను క్లోజ్ చేస్తా అని చెప్పినప్పుడు పెద్దగా ఎవరు పట్టించుకోలే అని చెప్పిన ఆ హామీలు చూస్తే ఇంత జంపు హామీలు ఉన్నాయి, ఇంతటి బడ్జెట్ వస్తుంది ఈ రాష్ట్రానికి, ఇది అయ్యేది లేదు పోయేది లేదు, చంద్రబాబు నాయుడు మాదిరి ఆయన కూడా అబద్ధాలు చెప్తున్నాడేమో అని చెప్పి చాలా మంది మేధావులు గణాంకాలు తెచ్చిన వాళ్ళు ఎకనామిస్ట్ నా దగ్గర అనేవాళ్ళు, ఇంత బడ్జెట్ ఎక్కడుందో పై రాష్ట్రం దగ్గర, సరిగా విడిపోయి మనం ఇబ్బంది పడుతున్నామే, జీతభత్యాలు కూడా లేని పరిస్థితిలో ఉంది ఈ రాష్ట్రము, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత నవరత్నాలు అని చెప్పి ఇంత హామీలు ఇచ్చారే, ఈ హామీలు ఏమైనా నెరవేరదానిక ఇవన్నీ అసాధ్యం అబ్బా అని చెప్పి నా దగ్గర గతంలో మాజీ ఎమ్మెల్యేలు అంటే వ్యక్తులు కూడా నాతో వాదోపవాదాలకు దిగారు కూడా మా పార్టీ వాళ్ళు. ఈయన అసామాన్యుడన్నా, జగన్మోహన్ రెడ్డి అనేవాడు సామాన్యుడు కాదు, మాట ఇస్తే ఎన్నికపోడన్నా, నాకైతే నమ్మకం ఉంది అని చెప్పి వాళ్ళతో వాదించేవాడిని. సరే ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నిక కాబన్నాడు, మాట ఇచ్చిన ప్రకారమే ఒక క్యాలెండర్ రిలీజ్ చేశాడు. మీకైతే ఏమి హామీలు ఇచ్చినాడో ఆ హామీలన్నీ, ఒకవేళ డ్వాక్రా రుణమాఫీ అనుకోండి, లేకపోతే మీ పిల్లలు చెప్పిన అమ్మఒడి అనుకోండి, లేకపోతే కాపు నేస్తం కానీ నేతన్న నేస్తం కానీ, మీ పిల్లల ఫీజు రీయింబర్స్మెంట్లు కానీ, ఎన్ని రకాల హామీలు ఉన్నాయో అన్ని రకాలు ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి, మళ్ళీ మన క్యాలెండర్ గతంలో ఏం చూసేవాళ్ళమంటే ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, ఏ దినం ఎప్పుడు వస్తుంది అని చూసుకునేదానికే క్యాలెండర్ ఉంది. ఇప్పుడుండే క్యాలెండర్ దేనికుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్కీమ్ సంబంధించిన డబ్బు ఏ రోజు చేస్తాడని చెప్పి మనందరూ వెయిట్ చేసేదానికోసం క్యాలెండర్ చూస్తాను. పాపిస్టి కరువు వచ్చినా కూడా, అంటే కరోనా కరువు వచ్చి ప్రపంచం మొత్తం అల్లతల్లాడిపోతున్నప్పుడు రెవెన్యూ రాక, డబ్బు చేతికి రాక, ఉద్యోగస్తులు కూడా అర్ధం జీతం కడతానే టైంలో కూడా పూర్తి జీతాలు ఇవ్వలేము మీకు, మీ ఇల్లు గడిచేదానికి ప్రస్తుతానికి ఒక అర్ధం జీతం తీసుకోండి అని ఎంప్లాయీస్ ని కన్విన్స్ చేసి వాళ్ళకు మాత్రం జీతాలు అర్ధర్థం జీతాలు ఇచ్చాం మా కరోనా టైంలో. మళ్ళీ ఆ తర్వాత ఆ అర్ధం జీతాలు కూడా వాళ్ళకి ఫుల్ఫిల్ చేసింది, మళ్ళీ ఆ తర్వాత చేశారు. అంత పాపిష్టి కరువులో కూడా మీకు ఇచ్చిన హామీలు ఏవే కానీ తూచా తప్పుకోకుండా చెప్పిన మాట ప్రకారం పూర్తిగా సంపూర్ణంగా మీకు ఇచ్చే కార్యక్రమం చేసిన వాడు ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. సోదరి మీరు గమనించాల్సిన ఒకటి ఉంది, విశ్వసనీయతకి మోసానికి ద్రోహానికి మధ్య ఉన్న తేడాను పూర్తిగా మీరు గమనించండి. గతంలో ఎంతో మంది నాయకులు వచ్చినారు, ఎస్ మంచి నాయకులు కూడా ఉన్నారు, రామారావు ఉన్నారు, రాజశేఖర్ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మాట చెప్తే ఇప్పుడు తక్కువ వాళ్ళు కాదు వీళ్ళు ముగ్గురు. వీళ్ళ ముగ్గురు మధ్యలో ఎంతో మంది వచ్చినారు పోయినారు. వాళ్ళందరికంటే ఘనపడ్డవారు అంటే చెప్పిన అబద్ధాన్ని పదే పదే కళ్ళార్పకుండా మీకు చెప్పి నమ్మించి మోసం చేయగలిగిన ఘనుడు ఎవరైనా ఉన్నాడు ఈ భూమి మీద అంటే అది బాబు గారు మాత్రం తప్ప, చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకెవరు లేరు.
ఆ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి ఈరోజు రాబోతున్నాడు, మీ దగ్గరికి వచ్చి మళ్ళీ చెప్పబోతున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలన్నీ ఇస్తున్నాడు కదా, ఇవ్వలేడని గతంలో ఛాలెంజ్ చేశాడు కదా, ఇవన్నీ ఇస్తా పోతే కనుక జీతభత్యాలు కూడా డబ్బు ఉండదని చెప్పినాడు కదా. ఇంత చెప్పిన వ్యక్తి ఈయన చేస్తున్న సంక్షేమం అంతా చేయలేడు, డబ్బులు ఉండవని చెప్పి ఎగతాళి చేసిన వ్యక్తి ఈరోజు ఎన్నికలు వచ్చేపాటికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అమ్మఒడి ఇచ్చారు, నేను మూడు అమ్మ ఒళ్ళు ఇస్తానని చెప్పుకుంటూ వస్తాను. ఇంకా ఎన్నో చెప్తాను, లాస్ట్ వీలైతే ఇంటికి నాలుగు కేజీలు బంగారు కూడా ఇస్తాను కూడా చెప్పినా ఆశ్చర్యపోయినక్కర్లే. అయితే ఇక్కడ బాగా గుర్తుపెట్టుకుంటే చిన్న పిల్లల్ని అడిగినా పండు ముసలోళ్ళని అడిగినా ఒకటే చెప్తారు, ఆయన ఏమి చెప్పినా మనం నమ్మాల్సిన అవసరం లేదని ఎవరైనా కుండ బద్దలు కూడా చెప్తారు. మేధావులు, చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పగలుగుతారు. చంద్రబాబు నాయుడు గారు నమ్మే వాళ్ళు ఎవరు లేరు. ఇది మీరు మహిళా మనులు కాదు, మొన్న చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్ లో, నాకు ఎవరు పెద్ద స్టార్ క్యాంపెయినర్లు అవసరంలా, పెద్ద పెద్ద సినీ యాక్టర్లు అవసరంలా, పెద్ద పెద్ద స్పోర్ట్స్ పర్సన్ క్రికెట్ వాళ్ళు ఆడేవాళ్ళు ఎవరు పెద్దవాళ్ళు రావాల్సిన అవసరంలా, నా స్టార్ క్యాంపెయినర్లు నా రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరి మనులని మీ గురించి గొప్పగా చెప్పుకునే కార్యక్రమం. కారణం ఏంటంటే ఏ పథకం ఇచ్చినా కూడా, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినా, అమ్మఒడి ఇచ్చినా, కాపునేస్తం ఇచ్చినా, నేతన్న నేస్తం ఇచ్చినా, ఒక ఇల్లు పట్టా ఇచ్చినా, ఆసరా ఇచ్చినా, చేయూత ఇచ్చినా, ఏమి ఇచ్చినా కూడా ఆ మహిళా మండల సోదరులే వాళ్ళ అకౌంట్లలోకే డబ్బు డైరెక్ట్గా వేసే కార్యక్రమం. ఈ డబ్బు ఇన్ని రకాల కార్యక్రమాల నుండి మీకు డబ్బు మన అకౌంట్లో చేరుతా ఉంది కదా. చేరేటప్పుడు మనం ఏ ఒక్క వ్యక్తి దగ్గరికైనా పోయి రెండు చేతులు ఎత్తి కానీ లేకపోతే ఒక్క చేయి ఎత్తి కానీ నమస్కారాలు పెట్టుకుంటా దండ పెట్టుకుంటా ఎవరి దగ్గరికైనా పోయినామా మనం? ఏ ఒక్కరి దగ్గరికి పోలేదు కూడా మనం. మీరు అర్హులైతే అర్హత ఇక్కడ ఎలిజిబిలిటీగా ప్రామాణికంగా తీసుకొని మీకు ఏ పథకాలు కావాలన్నా ఆ పథకాలు మీ ఇంటి దగ్గరికి వాలంటీర్లు వచ్చి మిమ్మల్ని అడిగి, అక్క ఏమన్నా ఫోటోస్టాట్ కాపీ ఉంటే ఇస్తారని చెప్పి మీ ద్వారా అప్లై చేసి గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా వాళ్ళ ఆ సిస్టంలో మీకు అప్లై చేసి తొంభై రోజుల లోపల మీకు వచ్చే కార్యక్రమాలు మీకు క్షుణ్ణంగా మీకు అందించి మీకు వచ్చే లబ్ధిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మీటింగ్ పెట్టి అక్కడ నుండి బటన్ నొక్కితే పట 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 మీ అకౌంట్లలో డబ్బులు పడే కార్యక్రమం. గతంలో ఇలా జరుగుతుందా? గత ప్రభుత్వాల్లో జన్మభూమి కమిటీ ఉండేది. ఆ జన్మభూమి కమిటీ దగ్గర పేదలు పోయేవాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర దండాలు పెట్టుకుంటే తిరిగేవాళ్ళు, వాళ్ళ కళాలలో పనిచేసేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో అవసరమైతే గొడ్డును కట్టేయడమో లేకపోతే ఇంకా వీలైతే చెత్త నూకడమో, వాళ్ళ ఇంట్లో పనులు చేదోడుగా వాదోడుగా చేస్తా నెలల తరబడి వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగితే తప్ప ఓ పెన్షన్ ఇమ్మంటే కూడా ఇచ్చేవాళ్ళు కాదు ఆ కాలంలో. ఒకవేళ ఇచ్చినా నాలుగు నెలలు ఐదు నెలలకు వచ్చే లబ్ధి నాకు ఒకసారి లంచంగా అయ్యి అని చెప్పి తీసుకునే మన పనులు చేసేవాళ్ళు. ఇప్పుడు అలా ఉందా? లేనే లేదు. మన దగ్గరికి ఆ జగన్మోహన్ రెడ్డి గారు స్వచ్ఛందంగా కొంతమంది అపాయింట్ చేశారు వాలంటీర్ వ్యవస్థ అని చెప్పి. వాళ్ళకి గౌరవ వేతనం ఇస్తా, చేస్తే ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తా, మీ బంధువుల పిల్లలనే వాలంటీర్స్ ఇస్తామని చెప్పి ఒకటి పెడితే ఆ వాలంటీర్లు మీ దగ్గరికి మీ ఇంటి దగ్గరకు వచ్చి గౌరవంగా మీ దగ్గర అన్ని పేపర్లు తీసుకుని సబ్మిట్ చేసి మళ్ళీ మీకు లబ్ధి వస్తే మీ లబ్ధిని ఇంటికాడికి చేరే చేర్చే కార్యక్రమం. పెన్షన్ అయితే నాకు తెలిసి ఒకటో తేదీ పొద్దున్న ఏడు గంటల లోపల గుడ్ మార్నింగ్ చెప్తా వచ్చి మనకు వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. గతంలో మనము ఇదే పెన్షన్ తీసుకోవాలంటే ఎన్ని ఆపసోపాలు పడేవాళ్ళమో, ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళమో. ఇప్పుడు ఒక వ్యక్తిని గౌరవించే దానికోసమే పాలనని ఎక్కడో మండల హెడ్ క్వార్టర్స్ ఉంటే తాలూకా హెడ్ క్వార్టర్స్ లో లేకుండా కేవలం కుగ్రామాలు, ఇది మన ఊరు, ఇక్కడ వెనకల ఒక ఊరు, ఈ రెండు ఊర్లకు సంబంధించి ఇది ఒక గ్రామ సచివాలయం. అలా చెప్పులు వేసుకొని నడుచుకుంటూ వస్తే రెండు నిమిషాలు మన గ్రామ సచివాలయం దగ్గరికి మనం వస్తాం. రాలేని పరిస్థితిలో ఉంటే ఫోన్ చేస్తే ఇదే వాలంటీర్ మీ ఇంటి దగ్గరికి వస్తాడు. ఏ పని కావాలన్నా గతంలో బస్సు ఎక్కితే ఒక భార్య పొలంకి పోతే భర్త నాకు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు మండల హెడ్ క్వార్టర్స్ పంపించేది. ఆయన ఎప్పుడు ఎంఆర్ఓ ఆఫీసు లేదంటే కనుక అక్కడ ఉండే బ్యాంకుల చుట్టూ తిరిగేదానికే సరిపోయేది గతంలో, ఏ లోన్ తీసుకోవాలన్నా ఏం చేయాలని కూడా. డ్వాక్రా సోదరి మనం ఎప్పుడు పరిగెత్తుకుంటూ దూరం దూరం పరిగెత్తే పరిస్థితి వస్తూ ఉండే. ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా. మన దగ్గరికే వ్యవస్థ పాలన మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీకు ఏం పనులు కావాలన్నా దగ్గర నుండి చేసి పెట్టే కార్యక్రమము, మీకు ఏ లబ్ధులు వస్తున్నాయో ఆ లబ్ధుల్ని డైరెక్ట్ గా మీ ఇళ్ళలోకి మీ అకౌంట్లలోకి వచ్చే కార్యక్రమం. ఇక్కడ ఎవరికి ఒక దండం పెట్టాల్సిన అవసరం, ఒకరికి ఒక మొక్కాల్సిన అవసరంలా. నన్ను అడిగితే నేనేం చెప్పాలంటే, దీన్ని చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఎవరు ఉంటే కనుక ఈ వేదిక మీద ఉన్న మీ నాయకులు ఈర్ష్యపడాలా, బాధపడాలా? ఎందుకంటే వీళ్ళు మాకు దండాలు పెట్టకపోయారే, మా చుట్టూ తిరగకపోయారే, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి వీళ్ళ అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారే, వీళ్ళు మమ్మల్ని ఎందుకు గౌరవిస్తారా, భార్య ఊర్లలోకి వస్తే మమ్మల్ని గౌరవిస్తారా అనే అనుమానాలు మేము పెట్టుకొని మేము ఈర్ష్యపడాలా, మేము బాధపడాలా? మిమ్మల్ని ఎంత గౌరవమైన స్థితిలో కూర్చోబెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు, అర్హతే మీకు ప్రామాణికం, వేరే కొలమానం ఎక్కడా లేదు. ఇక్కడ వర్ణ వివక్ష లేదు, ప్రాంత వివక్ష లేదు, కుల వివక్ష లేదు, పార్టీల వివక్ష అంతకు లేదు. మన పార్టీకి వచ్చాడా ఓటు అవతల పార్టీకి వేసాడనే వివక్ష అంతకు లేదు. ఏ పార్టీ వాడైనా సరే ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండే అర్హత ఉంటే చాలు, వాడికి ఈ కార్యక్రమం అందజేయాలంటే అందజేయటమే. ఒకవేళ మా నాయకులు ఏమైనా మా మధ్యలో కుళ్ళు ఉండొచ్చు, మా మధ్యలో చెడిపి ఉండొచ్చు కాక ఇప్పుడు తెలుగుదేశం కూడా ఏకూడదంటే కూడా మేము మా చేతనే కాదు. ఎందుకంటే ఒక వ్యక్తి పెన్షన్ ఇప్పిలేం, అర్హుడన్న ఒక